Welcome to Canada మామ. మామ, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి చాలా వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే మేము ఒక సినిమాకి వెళ్తున్నాము. ఆ మూవీ పేరే కల్కి. ఏంటి జీవితారాశిగా కల్కి కాదు, Kalki 2898. సో ఈ మూవీకి మేము ఒక 1.5 అవర్ జర్నీ చేసి, మా ఏరియా నుంచి ఒక 1.5 అవర్ జర్నీ చేసి అక్కడ రిక్లైనర్ సీట్స్ ఉంటాయన్నమాట. జనరల్గా కెనడాలో వచ్చేసి థియేటర్లు అన్ని చెత్తగా ఉంటాయి, మన తెలుగు మూవీస్ అన్ని చెత్త థియేటర్లు పడతాయి అన్నమాట. అందుకని మంచి మంచి థియేటర్లు ఎక్కువ అక్కడ వెతుక్కుని వెళ్తున్నాము. సో నాతో పాటు కొందరు సినిమా పిచ్చోళ్ళు ఉన్నారు, వాళ్ళందరితో మీకు పరిచయం చేపిస్తాను. వాళ్ళు మూవీ గురించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉన్నాయో చెప్తాను. తర్వాత మూవీ అయిపోయిన తర్వాత మా హానెస్ట్ రివ్యూ మీ ముందుకు తీసుకొస్తాం. ఓకే, సో ఫస్ట్ ఇప్పుడు ఫ్రంట్ రోలో ఉన్న మా ఫ్రెండ్స్ ఇద్దరిని పరిచయం చేసి వాళ్ళ మూవీకి పైన ఎటువంటి ఎక్స్పెక్టేషన్ ఉంటాయో చెప్తాను. Let's go now. First మధుతో start చేద్దాం. మూవీ ఎలా ఉండబోతుంది, నీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
సినిమాలో అయితే నాకు తెలిసి it will be extremely big hit. Obviously visuals అయితే ఎక్స్ట్రీమ్లీ టూ గుడ్ ఉన్నాయి. కాకపోతే ఒకటే డౌట్, Vijaya deverakakonda మాత్రం Deepeeka పడుకునే కొడుకు అయితే కాకుండా ఉంటే బెటర్ అని నాకు ఫీలింగ్. చాలా ఎక్కడో స్టోరీస్ వెళ్తున్నాయి. So I hope that's not happen.
Okay,
Apart from that నాకు తెలిసి cinema will be a big huge hit because Puranas అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండ్ సోషల్ ఫ్యాంటసీ అంటే కూడా చాలా ఇష్టం. So I feel this could be one of the big hit.
Next మనం విజయ్కి వెళ్దాము. విజయ్ నెక్స్ట్.
ఒక బిగ్ టికెట్ మూవీకి వెళ్తున్నాం after long gap.
Okay
So కల్కి గురించి నేను అనుకునేది ఆల్రెడీ మనం టీజర్స్ ట్రైలర్స్లో చూసాం, చాలా కామెంట్స్ వినిపించినాయి. ఏంటంటే బ్యాట్మెన్లా ఉంది, డ్యూన్లా ఉంది, లేకపోతే ఇంకా చాలా మూవీస్ రిఫరెన్స్ మ్యాడ్ మ్యాక్స్లో ఉంది కాన్సెప్ట్ అదంతా. నాకు ఇవన్నీ చూశాక నాకు అనిపించింది ఏంటంటే it might be a mix of all this Batman, Dune, Mad Max, but I think it will be distinctly different from each one of them.
okay okay
Okay, ఎందుకంటే ఈ సినిమాకి మన ఇండియన్ డిఎన్ఏ ఉంది, which is Mahabharata పురాణాస్కి ఒక కనెక్షన్ ఇచ్చాడు.
Purana.
okay,
So I think Nag Ashwin will definitely successfully will connect all the dots.
thank you Vijay. మనకి it. Okay brother, next నువ్వు.
Next Naresh.
Next Naresh. Naresh చెప్పు.
ఓకే, సో నేను more than being excited, I'm actually very proud.
నరేష్.
ఎందుకంటే మన తెలుగు మూవీ, మన ఇండియన్ ఫిలిం ఒక హాలీవుడ్ రేంజ్లో తీశారు.
ఓకే, తీశారు.
అండ్ మన విజువల్స్ కానీ ట్రైలర్లో, టీజర్లో చాలా బాగున్నాయి. అండ్ ఇంత అంటే it's a proud moment for every Indian, especially for every Teluguite.
Okay
ఎందుకంటే మన డైరెక్టర్స్, మన హీరోస్ ఈ రేంజ్కి వెళ్ళడం అనేది it's very good. So let's see how it is. Movie చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఆల్రెడీ లైక్ చిన్న చిన్న రివ్యూస్లో there many goosebump moments అని అర్థమైంది.
okay
So I'm really excited. ఇంకా ఇంకా ఒక వన్ అవర్ వెయిట్ చేయాలంటే ఇంకా వన్ అవర్ అని చాలా చాలా కష్టంగా ఉంది. Let's see how it is.
Brother, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? What's your name?
Naveen.
Naveen. Naveen, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
నేను Prabhas one of the biggest fans. చాలా మూవీస్ నేను చూసాను.
ఓకే, నేను వన్ ఆఫ్ the producer అంటావని చెప్పాలనుకున్నా.
అయి ఉంటే బాగుండదని నేను అనుకుంటున్నాను.
Okay
ఆ ఇంటర్వ్యూస్, I mean producers రీసెంట్గా చేసిన ఇంటర్వ్యూస్ అన్నిట్లో ఈవెన్ చాలా బాగా మాట్లాడారు.
okay nice.
One of the biggest Indian film stars అందరు ఉన్నారు, like Amitabh Bachchan, Kamal Haasan, every Deepika Padukone.
Okay okay.
So expectations అయితే చాలా ఉన్నాయి. It will అంటే it will be one of the biggest gross Dangals, whatever collection that have till date, more than 2000 crores. Hope for the best.
మనం అమౌంట్ గురించి చెప్పావు కాబట్టి 600 crores budget తో తీసారు మూవీ.
Yeah,
కానీ హాలీవుడ్ రేంజ్ లో స్క్రీన్ ప్లే కానీ మూవీ కలరింగ్ కానీ చాలా బాగుంది.
thank you.
దానికి మా వాళ్ళు ఇలా అనుకుంటున్నారు. ఒకసారి మూవీ అయిపోయిన తర్వాత మేము రివ్యూ ఇస్తాము, హానెస్ట్ రా రివ్యూ ఇస్తాం. Stay tune to the Canada Mama.
One shot కాంప్లెక్స్కి వెళ్ళిపోతా.
ఓకే మామా, మేము Kalki మూవీ చూసాము. ప్రస్తుతానికి Kalki మూవీ review చెప్పబోతున్నాము. సో మూవీ అయితే ఒక్కరికి ఒకలాగా అనిపించింది. బట్ చెప్పే ముందు ఒకసారి మన గ్యాంగ్ వాళ్ళ రివ్యూ ఏమనుకుంటారో ఒకసారి వెళ్దాము, ఓకేనా? ఫస్ట్ మనము మధుతో స్టార్ట్ అవుతాము. Okay Madhu, let's go.
Movie అయితే నాకు ఎక్స్ట్రాడినరీ నచ్చింది. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది. Visuals are extremely too good. First half కొంచెం నాకు స్లో అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ పికప్ చేసేసారు. It was amazing experience. Everyone should watch. Climax అయితే extraordinary, no one should miss it, and you will definitely get a goosebumps at the climax.
Okay, thank you Madhu.
Movie it's excellent movie. But ఇది మూవీ ఎలా ఉందంటే ఎక్సలెంట్ మూవీకి ఎపిక్ మూవీకి మధ్యలో ఉంది చెప్పాలంటే. మధు చెప్పినట్టు climax is out of the world. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత అంత బాగుంది climax. Few set backs first హాఫ్లో కొంచెం few sequences they could easily trim them off. But apart from that అసలు విజువల్స్ కానీ అంటే ఒక హాలీవుడ్ మూవీకి ఏమాత్రం తక్కువ కానీ విజువల్స్ అని చెప్పొచ్చు, అంత బాగున్నాయి విజువల్స్ అయితే. అండ్ మహాభారతకి ఇచ్చిన కనెక్షన్స్ కానీ మీరు చూడండి థియేటర్లో, మీరైతే ఇంకా ఆ కనెక్షన్స్కి డైరెక్టర్ పెట్టిన ఎఫర్ట్స్కి I think will be amazed. So yeah, go for it.
Okay, thank you, thank you Vijay. Next brother నువ్వు.
యాక్చువల్గా తెలుగు మూవీయే, కానీ మన Telugu I mean dub movie లాగా అనిపించింది చాలా మంది డైలాగ్స్, అదొకటి అనిపించింది. అండ్ ఇంకొకటి చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. చాలా స్టార్స్ I mean ఈ సినిమాలో లేదు అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది చాలా నచ్చింది. అండ్ లాస్ట్ 40 minutes అయితే మైండ్ బ్లోయింగ్, చాలా గూస్ బంప్స్ వచ్చాయి. అండ్ I mean scenes కానీ టేకింగ్ కానీ I mean హాలీవుడ్కి ఏమాత్రం తగ్గినట్టయితే అనిపించలేదు, చాలా బాగుంది.
Okay, nice. Okay, next brother నువ్వు.
షార్ట్ అండ్ సింపుల్గా చెప్పేస్తాను.
Tollywood రేంజ్కి విజువల్స్ చాలా బాగా చూపించారు. So everyone should go and watch in theaters. Thank you.
So మొత్తానికి అయితే మా వాళ్ళు రివ్యూ అలా చెప్పారు. కానీ మూవీ అయితే కొన్ని కొన్ని సీన్లు అయితే అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని సీన్లో మాత్రం డిస్కనెక్ట్ అవుతాము. కొన్ని కామెడీ సీన్స్ బాగాలేవు. కానీ ఖచ్చితంగా మన ఇండియన్ సినిమా స్క్రీన్ పైన ఇలాంటి మూవీ తీస్తారని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే గ్రాఫిక్స్ అలా ఉన్నాయి, తర్వాత మహాభారతంతో కనెక్షన్స్ చాలా బాగున్నాయి. First half is little bit boring, but second half is excellent. ఖచ్చితంగా మూవీకి వెళ్ళాల్సిందే. ఇంకా ఎవరైనా ఇంకా మీ తరపున ఏమైనా పాయింట్స్ చెప్తారా?
Must watch movie.
Vijay Deverakonda Deepika Padukone కొడుకు కాదు.
Vijaya deverakakonda ఫస్ట్ లో రివ్యూ చెప్పినట్టు Deepeeka పడుకునే కొడుకు కాదు అసలు. Vijaya deverakakonda తన క్యాస్ట్ వచ్చేసి అసలు సారీ
చెప్పలే.
No, don't reveal, no reveal. అది థియేటర్లోనే చూడాలి మీరు.
ఓకే, విజయ్ దేవరకొండని మీరు చూస్తే it will be amazed totally. నేను చెప్తారు ఇంకా?
ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా movie we can be proud of.
Okay, okay, eagerly waiting for Kalki 2 and Kalki cinematic world.
Yes.
Okay, thank you. Subscribe to Canada Mama. Hope you like this review.
Bye మామా.
Bye mamas.